ఇద్దరు కూడా తరలి వచ్చిన దృశ్యాలు మీరు ఎదురుగా గమనించవచ్చు. మేడం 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 బ్రాహ్మణి గారు రాలేదా? బ్రాహ్మణి గారు, ఎస్ భువనేశ్వరి గారు అండ్ చంద్రబాబు గారు ఇద్దరు కూడా ఓటు వేయటానికి తరలి వస్తున్న దృశ్యాలు మీరు ఇక్కడ చూడొచ్చు. భారీ ఎత్తున ఓటర్ నారా బ్రాహ్మణి ఇద్దరు కూడా ఓటు వేయడానికి సార్ ఈ స్థాయిలో జనాలు ఊహించారు అసలు? ఇంత స్థాయిలో ఇంత స్థాయిలో ప్రస్తుతం నారా లోకేష్ వెళ్తూ ఉన్న దృశ్యాలు మీరు ఇక్కడ గమనించవచ్చు. అండ్ నారా బ్రాహ్మణి ఇద్దరు కూడా ఓటు వేయటానికి పోలింగ్ బూత్ దగ్గరికి తరలి వస్తూ ఉన్నారు. సో
ఎలక్షన్ కమిషన్ కూడా ఎప్పటికప్పుడు కంప్లైంట్ చేశాం. ప్రాథమికంగా మాకు పుంగనూరు వచ్చింది, మాచర్లో వచ్చింది, రెండు దిక్కల్లో వస్తే అప్పటికే నేను కంప్లైంట్ చేశాం, అధికారులతో మాట్లాడుతున్నాం. అదే మాదిరిగా ఎలక్షన్ కమిషన్ కూడా అప్రోచ్ అయ్యాం. నేను ఒకటే ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో ఎలక్షన్ జరుగుతున్నాయి. ఇది రాష్ట్ర ఎన్నికల కమిషన్ కాదు. ఆ విషయం ఈ నాయకులు గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా ఒకటే కోరుతున్నా, ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయాలని ప్రయత్నం చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మా కార్యకర్తలు కూడా గమనుండరు. జెన్యున్గా లా అండ్ ఆర్డర్ ప్రకారం మీరు ఓట్లేయండి, ప్రజా అభిష్టం నెరవేరాలి, దానికి మేము కట్టుబడి ఉంటాం. కానీ ప్రజాభిష్టాన్ని వమ్ము చేసే విధంగా రౌడీజంతో, గూండాయిజంతో మా ఏజెంట్లు కిడ్నాప్ చేసి చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పోషించాం. ఎలక్షన్ కమిషన్ డిమాండ్ చేస్తున్నాం, పోలీస్ అధికారులు డిమాండ్ చేస్తున్నాం. ఎక్కడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కాపాడవలసిన బాధ్యత మీది. ప్రతి ఒక్కరి వ్యక్తికి స్వేచ్ఛ ఉంది, స్వేచ్ఛగా ఓటేయాలి. ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి స్వేచ్ఛ ఉంది, వాళ్ళ ఏజెంట్లు పెట్టుకునే హక్కు ఉంది, వాళ్ళ ఏజెంట్లు అలో చేయాలి, మీరే ప్రొటెక్ట్ చేయాలి, అది మీ బాధ్యత.